సేంద్రియ కూరగాయలు సాగు చేస్తున్నారు. వాటినే వినియోగిస్తూ విద్యార్థులకు భోజనంగా పెడుతున్నారు. ప్రతిరోజు ఇక్కడే పండించిన కూరగాయలను రోజు ఇక్కడ విద్యార్థులతోనే వాటిని తెప్పించి వన్ డే కార్యక్రమాలు చేస్తున్నారు. వీటికి సంబంధించిన వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ సేంద్రియ వ్యవసాయం ఎలా చేస్తున్నారు, ఎప్పటి నుండి చేస్తున్నారు?
మాది ఆశ్రమ పాఠశాల, గిరిజన ఆశ్రమ పాఠశాల కుషినపల్లి. ఐటీడీఏ PO, ITDA Utnoor PO గారి ఆదేశానుసారం మేము కిచెన్ గార్డెన్ చేసినాం. పిల్లలకు 5 రకాల కూరగాయలు, 2 రకాల ఆకుకూరలు, ప్రతిరోజు పిల్లలకు నాణ్యమైన కూరగాయలు అందిస్తున్నాం.
విద్యార్థులు ఎంతమంది ఉన్నారో అందరికీ ఈ కూరగాయలు సరిపోతాయా?
సరిపోతాయి సార్. మా పిల్లగాళ్ళు 119 ఉన్నారు, 104, 110 ఉంటారు. దాదాపు రోజు 10 కిలోలు, 10 నుంచి 12 కిలోల కూరగాయలు వాడతాం. ఈ తోటలో వండినటువంటి 10-12 కిలోలు రెగ్యులర్గా మాకు ఏదో ఒకటి మేము వండి పెడుతున్నాం. ఆకుకూరలు, తోటకూర కానీ, పాలకూర, ఇటు వంకాయ, బెండకాయ, కూర చిక్కుడు కానీ, ఇటు అలచంత కానీ, ఇటువంటి కూరగాయలు, తాజాటువంటి కూరగాయలు మేము పిల్లలకు అందిస్తున్నాం.
అసలు మీరు కిచెన్ గార్డెన్లో రోజు ఏం పని చేస్తారు, కూరగాయల సాగు ఎలా చేస్తున్నారు?
కిచెన్ గార్డెన్లో ఎక్కువ బాగా గడ్డి ఉన్నదనుకో దాన్ని పీకుతాం. పీకి అటు అవతల పడేసి మంచిగా నీళ్ళు వచ్చేటట్టు దారి చేస్తాం. వచ్చిన తర్వాత మంచిగా నానిపిన తర్వాత అవి బాగా అంటే వాడిపోయాయి అనుకో పనికిరావని మేము రోజు నీరు పెడతాం. నీరు.
కిచెన్ గార్డెన్లో ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయి? రోజుకి ఏ ఏ రకాల కూరగాయలను వంట చేసి తింటున్నారు?
వంకాయ సాయంత్రం బెండకాయ చారు, మర్ర మిరపకాయలు, అలచింతకాయలు, మా గోరుచిక్కుడు.
ఇప్పుడు మేము చేస్తున్న ఈ పంట మొత్తం సేంద్రియ పద్ధతిలో చేస్తున్నాం. ఎరువు, ఆవు పేడ, ఆవు మూత్రాలు, జీవామృతం వీటితోటి మేము పంటలు పండిస్తున్నాం. గొర్రె మందలు, మేక మందలు అటువంటివి పెట్టిస్తాం మేము ఇక్కడ. మాకు చాలా పౌష్టికాహారం లభిస్తుంది. ఈ సంవత్సరం ఒక్కలం కూడా సిక్కు కాలేదు, చాలా హెల్తీగా ఉంటున్నాం.
ఇక్కడ కిచెన్ గార్డెన్లో అన్ని రకాల కూరగాయలను పండిస్తున్నారు. పాలకూర, కొత్తిమీర, మెంతి, టమాటా, మిర్చి, తోటకూరతో పాటు చిక్కుడుగాయ, గోడు చిక్కుడుగాయ కూడా పండిస్తున్నారు. ఇవే విద్యార్థులు ఇప్పుడు తెంపుతున్న దృశ్యాలను చూడొచ్చు. ఈ తెంపినటువంటి కూరగాయలను తీసుకెళ్లి కిచెన్లో కుక్కులకు ఇవ్వడం వల్ల ఆ తర్వాత వంట చేసి విద్యార్థులకు పెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. చెప్పండి సార్, ఇక్కడ విద్యార్థులకు మీరు అసలు ఏ కాన్సెప్ట్తో కిచెన్ గార్డెన్ పెట్టింది?
మా ఐటీడీఏ పిఓ సార్ ఆదేశాల మేరకు మేము కిచెన్ గార్డెన్ తయారు చేయడం జరిగింది. దీన్ని సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాం. పిల్లలకి మందులతో వచ్చేదారు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అవేం లేకుండా సేంద్రియ పద్ధతిలో చేయడం వల్ల ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. హెల్త్ డిసీజ్ లేకుండా పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నాం. దాంతోపాటు ఆకుకూరలు వారానికి మెను ప్రకారం 2 వారాలు ఆకుకూరలు, తర్వాత వంకాయ, బెండకాయ, టమాటా, గోరుచిక్కుడు, అల్చంత, చిక్కుడు, తర్వాత బీరకాయ కూడా మొన్నటి వరకు బీరకాయ కూడా వచ్చింది సార్. అన్నీ కూడా పిల్లలకు మెనూ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. కొత్తిమీర ఆకు కానీ, తర్వాత మిర్చి కానీ, తర్వాత సొరకాయ, ఇవన్నీ కూడా మా తోటలో పండించి పిల్లలకి నాణ్యమైన భోజనం అందిస్తూ వాళ్ళకి పౌష్టికాహారాన్ని ఇస్తున్నాం. ఈ గత 6 నెలల వరకు ఒక విద్యార్థికి కాకుండా హెల్దీ ఫుడ్ ఇవ్వడం ద్వారా, మంచి నాణ్యమైన భోజనం ద్వారా పిల్లలు హెల్దీగా ఉంటున్నారు సార్. మంచిగా చదువుతున్నారు, అంతా కూడా బాగుంది సార్.
విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించాలనే లక్ష్యంగా ఇక్కడ కిచెన్ గార్డెన్ నిర్వహిస్తున్నారు. ఈ కిచెన్ గార్డెన్లో పండించినటువంటి పంటలనే విద్యార్థులకు పౌష్టికంగా ఆహారంగా అందిస్తున్నారు. కూరగాయలను పండిస్తూ వారికి ఆహారంగా ఇవ్వడం వల్ల మేము పౌష్టికంగా ఉంటున్నామని విద్యార్థులు తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ రాముతో వెంకట్, HMTV Mancherial జిల్లా నుంచి.